మహిళల ఆర్థిక పరిపుష్టే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. దానిలో భాగంగానే స్వయం సహాయక సంఘాలను పూర్తి స్థాయిలో బలోపేతం చేసినట్లు ఆయన చెప్పారు. ఏలూరు ఏఎస్ఆర్ స్టేడియం వద్ద ఉన్న ముస్లిం షాదీఖానాలో సోమవారం మెప్మా ఆర్పీలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎంతో ముందు చూపుతో మహిళల ఆర్థిక స్వావలంబనే ధ్యేయంగా లోన్లు కేటాయిస్తుంటే కొందరు స్వయం సహాయక సంఘాల సభ్యులు వాటిని దుర్వినియోగపరుస్తున్నారని అన్నారు. స్వయం సహాయక సంఘాల సభ్యులు తీసుకున్న రుణాలను తమ సొంత అవసరాల కోసం కాకుండా యూనిట్ల స్థాపనకు కేటాయిస్తే ఆర్థిక పరిపుష్టి సాధించడం సులభతరం అవుతుందని ఆయన సూచించారు. కొందరు గ్రూప్ లీడర్లు, సెక్రటరీలు సభ్యుల పేరు మీద లోన్లు తీసుకుని చెల్లించే విషయంలో ఇబ్బందులు పెడుతున్న సంఘటనలు అనేకం తన దృష్టికి వచ్చినట్లు ఆయన చెప్పారు. అలా గ్రూప్ లీడర్లు, సెక్రటరీలు, సభ్యులు ఎవరైనా లోన్లు తీసుకుని చెల్లించకుండా, సమాధానం చెప్పకుండా తప్పించుకు తిరుగుతుంటే అటువంటి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఆర్పీలను ఆయన ఆదేశించారు. సమావేశంలో ఈడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, కోఆప్షన్ సభ్యులు Choda Venkataratnam, S M R Pedababu, town secretary Reddy Nagaraju, మాజీ డిప్యూటీ మేయర్ నెర్సు గంగరాజు, డ్వాక్రా సీఎంఎం ఝాన్సీ మరియు వివిధ హోదాల్లో ఉన్న మెప్మా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఆలోచిస్తున్నారు సార్.
అందరూ కూడా ఎవరైతే యాక్టివ్ వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, మీరు అది చేయమని. అలాగే దీనికి సంబంధించి అందరూ కూడా బాధ్యత వహిస్తారు కాబట్టి ఆ పరిస్థితులు రాకుండా చూసుకునే బాధ్యత మీరు చూసుకోండి. ఏదన్నా సరే వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబడండి. మీ దాంట్లో ఏదన్నా ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళని ఏదైనా మాకు సజెషన్ చేయండి. లేదు మెడికల్గా ట్రీట్మెంట్ ఉంది, ప్రతి దాన్ని ఉపయోగించుకోవడానికి మా దగ్గరికి పంపండి. ఏదైనా అన్ని ప్రతి దానికి ప్రభుత్వం పరంగా ఉన్న ప్రతి సాయం కూడా మేము చేసి పెడుతున్నాం. లేకపోతే ఎవరైనా ఉన్నారు దాతలు ఎవరో ఒకరిని చూస్తున్నాం. నిజంగా ఇప్పుడు ఒక్కొక్కరికి ఆరోగ్యం చచ్చిపోరు, ఇరవై లక్షల రూపాయలు కావాల్సి వస్తుంది, వాళ్ళు చేయలేని పరిస్థితి, మీరు చేయలేని పరిస్థితి. ఒకసారి అలాగే ఉంటే మీరు గ్రూప్లో పెట్టారు, ఆ పాప కోసం ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు ఖర్చు ఖర్చు వచ్చినాయి, నేను ఎనిమిది లక్షలు ఇప్పించా కానీ పాప బతకల. కాబట్టి ఇప్పుడు అటువంటి దానికి ఏదైనా ఉంటే సహాయ సహకారాలు అందిస్తారు. నిజంగా అమ్మాయి అప్పు చేసి చేయాలంటే ఆ పని చేయలేదు కాబట్టి ప్రతి దాన్ని కూడా ఆలోచనతో వాళ్ళ ఇబ్బందుల్లోకి వెళ్ళకోకుండా మీరు ఊబిలో కూరుకోకుండా చూసే బాధ్యత మీరు తీసుకోండి. అలాగే మీకు టీం చెప్పా, ఇప్పుడు రెండు నెలలకు మూడు నెలలకు అంటుంది, ఒక పది గ్రూపులను కలిపి ఏదన్నా యూనిట్ పెట్టుకోమని చెప్పా. దానికి మార్కెటింగ్ నా బాధ్యత అని చెప్పా, దానికి నష్టం వచ్చినా నేనే కడతానని కూడా చెప్పా. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఆ గ్రూప్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ యూనిట్ పెడతానికి ఉత్సాహవంతులు బోలు మంది ఉన్నారు. లేదంటే మరి నూట యాభై ఏడు మంది ఆర్పీల్లో ఎవరు యాక్టివ్ కదా అనిపిస్తున్నారు.
అంటే సిఓ పరిధిలో వెయ్యి సంఘాలు ఉంటాయి. ఒక సిఓకి వచ్చి తొమ్మిది వందల నుంచి వెయ్యి సంఘాలు ఉంటాయి. వెయ్యి సంఘాలు సిఓ మానిటరింగ్ చేయాలంటే కొంచెం కష్టమే ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్. కానీ ఆర్పి పరిధిలో ఎన్ని సంఘాలు ఉంటాయండి? ఇరవై ఐదు నుంచి ముప్పై సంఘాలు ఉంటాయి. మరి ఇరవై ఐదు సంఘాల నుంచి ముప్పై సంఘాల్లో ఏం జరుగుతుందో ఒక ఆర్పి చూసుకోలేకపోతే మన ఎగ్జిస్టెన్స్ అవసరం అంటారా?
చెప్పాలి. ఇరవై ఐదు సంఘాల నుంచి ముప్పై సంఘాలు చూసుకోవడం చాలా ఈజీ కదా. ప్రతి నెల ఒక రోజుకి ఒక గ్రూప్ మీటింగ్కి అటెండ్ అవ్వమంటున్నాం మిమ్మల్ని, అవునా? సో మరి మీరు రెగ్యులర్గా మీటింగ్కి అటెండ్ అయ్యి, అంటే మన జీతం కోసం ఏదో అటెండ్ అవుతున్నాం.